నమస్తే. కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఆడపిల్లల పెళ్లి ఖర్చులకు లక్ష రూపాయల ఆర్థిక సాయంతో పాటు తులం బంగారం ఇవ్వడానికి రెడీ అవుతోంది. తాజాగా దీనిపై కీలక సమాచారం బయటకొచ్చింది. అదేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని గత ప్రభుత్వం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పేరిట పేదింటి ఆడపిల్లల పెళ్లికి ఆర్థిక సాయం అందించిన సంగతి తెలిసిందే. పేద కుటుంబాల్లోని తల్లిదండ్రులకు పెళ్లి ఖర్చులకు లక్ష రూపాయలను వారి అకౌంట్లలో జమ చేసేవారు. ఈ నేపథ్యంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఆడపిల్లల పెళ్లి ఖర్చులకు లక్ష రూపాయల ఆర్థిక సాయంతో పాటు తులం బంగారం ఇవ్వడానికి రెడీ అవుతోంది. తాము అధికారంలోకి వస్తే పెళ్లి కానుకగా ఆర్థిక సాయంతో పాటు బంగారం కూడా ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆ దిశగా అడుగులు వేస్తోంది. త్వరలోనే లక్ష రూపాయలతో పాటు తులం బంగారాన్ని అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకం కింద సాయం అందుతుందని, పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతోందని అంటున్నారు. ప్రస్తుతం ఈ పథకం అమలు విధి విధానాల రూపకల్పన జరుగుతోందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ప్రజా సంక్షేమంపైనే పూర్తి ఫోకస్ పెట్టిన సీఎం ఆడబిడ్డలకు ఈ వరం ఇవ్వడానికి సిద్ధమయ్యారని అంటున్నారు. మరో నెల రోజుల్లోనే ఈ పథకాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందట. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు సదుపాయంతో పాటు ఆరోగ్యశ్రీ లిమిట్ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచారు. ప్రతి పేద కుటుంబానికి లబ్ధి చేకూరేలా ఈ నిర్ణయాలు తీసుకున్నారు సీఎం రేవంత్. రీసెంట్గా గృహజ్యోతి పథకాన్ని అమలు చేసింది కాంగ్రెస్ సర్కార్. ఇందులో భాగంగా రాష్ట్రంలో అర్హులైన కుటుంబాలకు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీంతో పాటు సామాన్యుల ఆరోగ్యం విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు సీఎం. ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రజలు సీఎంఆర్ఎఫ్ ఫండ్ కోసం అప్లై చేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా ఆన్లైన్ విధానంలో జరిగే ఈ అప్లికేషన్స్ ఇప్పుడు ఇప్పటిదాకా ఆఫ్లైన్ విధానంలో జరిగే ఈ అప్లికేషన్స్ ఇప్పుడు ఆన్లైన్ తీసుకుంటున్నారు. అనారోగ్యంతో చికిత్స చేయించుకునే ఆర్థిక స్తోమత లేని వారికి సీఎం సహాయ నిధి ద్వారా డబ్బులు ఇస్తూ ఉంటారు. అయితే సీఎంఆర్ఎఫ్ నిధులు దారి మళ్లకుండా, ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకతతో ఈ డబ్బు అందించేలా ఆన్లైన్ విధానానికి తెరలేపారు.